Welcome to S K creations. ఈరోజు మనము ఈ పిప్పింటాకులోని ఔషధ గుణాల గురించి తెలుసుకుందాము. ఈ పిప్పింటాకు అనేది మనకు రోడ్డు పక్కనే కనిపిస్తుంది, కానీ దాంట్లో ఉండే ఔషధ గుణాలు మాత్రం మనకు చాలామందికి తెలియదు. మనం ఎంతో కాలం నుంచి బాధపడుతున్న తలనొప్పి తగ్గాలంటే మనం బాగా సూర్యోదయం ఉన్నప్పుడు ఎండలో నిలబడి ఈ ఆకు రసాన్ని బాగా చేతిలో వేసి, ఆకు వేసి చేతిలో పిండేసి ఆ రసాన్ని మనం నిలబడ్డ నీడకు కానీ రసాన్ని పూసేస్తే పది నిమిషాల్లో మనకి తలనొప్పి తగ్గిపోతుంది. ఏంటి మన తలకేయకుండా నీడకేస్తే నొప్పి ఎలా తగ్గుద్ది అనుకుంటారా? కాదండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా నిజము. మనము నీడకే ఇది ఈ పొసురు అనేది వేయాలి. ఇది వేయటం వల్ల మనకు ఉన్న ఎప్పటి నుండో ఉండే తలనొప్పి పది నిమిషాల్లో మాయమైపోద్ది. కానీ ఇలాగా మీరు టూ డేస్ కానీ ఉదయం సాయంత్రం కానీ చేస్తే త్రీ డేస్లోనే మీకు మొత్తం కంప్లీట్గా పూర్తిగా తగ్గిపోతుంది. నేను కూడా ఎంతో ఆశ్చర్యపోయాను, అలాగా నీడకేస్తే తగ్గటం ఏంటి అని. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా నిజము. ఆయుర్వేద డాక్టర్లతో సూచించబడింది. ఇది ఆయుర్వేద డాక్టర్లే స్వయంగా చెప్పిన విషయము. అవునా కాదా అని చెప్పని నేను ట్రై చేసి చూశాను. త్రీ డేస్లోనే నాకు కొంచెం రిలీఫ్ అనేది కనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మనం ఇది సూర్యోదయం ఉన్నప్పుడు మనం నిలబడ్డ నీడ ఉంటుంది కదా, ఆ నీడ అనేది మన భూమి పైన ఉన్నప్పుడు మన హెడ్ ఎక్కడ ఉంటుందో అది చూసుకొని ఆ హెడ్ పైన ఈ పొసురుని పూసేసి పది నిమిషాలు అలాగ నిల్చుని పోతే అది కంట్రోల్ అయిపోతుంది తలనొప్పి అనేది. కానీ ఈ విషయం తెలియక మనం చుట్టుపక్కలే ఉన్నా కూడా ఈ ఆకును చూసుకొని ఏం ఆకులే అది అని అనుకుంటూ ఉంటాము. కానీ మనకు కావాల్సిన ఆయుర్వేదంలో కావాల్సిన ఆకులన్నీ మన చుట్టుపక్కలే ఉంటాయి, కానీ మనం పట్టించుకోము, మనకు తెలియదు. మనం తెలుసుకునేటప్పటికి మనం వాడేటప్పటికి మన ఉపయోగాలు ఉండవు. కానీ ఇది పక్కా తెలుసుకొని వాడి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది, బాగా పనిచేస్తుంది. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది ఇది స్వయంగా ఆయుర్వేద డాక్టర్లు చెప్పంగా నేను ట్రై చేసి చూసి మీతో చెప్తున్నాను. ఏం లేదు, అది చేత్తో నలిపేసి సూర్యోదయం ఉన్నప్పుడు నీడ గోడపై కానీ మన నీడ ఉంటే గోడపైన అట్లా పూసేస్తే తగ్గిపోతుంది.